అంటే 100 రూపాయలు, 99 రూపాయలకి విజయవాడ నుంచి హైదరాబాద్కు జర్నీ, అది కూడా సూపర్ బస్సులో. మీరు చూసుకున్నట్లే ఈ బస్సులో ఏకంగా కేవలం 100 రూపాయలకే విజయవాడ నుంచి హైదరాబాద్ ప్రయాణం అయితే చేయొచ్చు అని చెప్పేసి ప్రకటన అయితే ప్రకటించడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం విద్యుత్ వాహనాలు ప్రోత్సహిస్తుందని రవాణా శాఖ మంత్రి గారే తెలియజేశారు. ఈ నేపథ్యంలో ఈటీఓ మోటార్స్తో కలిసి ఫ్లిక్స్ బస్ ఇండియా అందుబాటులోకి అయితే తెచ్చినట్లు తెలుస్తుంది. ఇది ఆల్రెడీ మనకు ప్రారంభం అవడం జరిగిందనమాట. ముఖ్యంగా ఇది మనం చూసుకున్నట్లయితే కేవలం 100 రూపాయలకే హైదరాబాద్ విజయవాడ మధ్య ఈ బస్సులు అయితే నడుస్తాయని చెప్తున్నారు. విజయవాడ విశాఖ మధ్య కూడా తొందరలో ప్రారంభం కాబోతుంది. తొందరలోనే మనకి ప్రజెంట్ అయితే విజయవాడ హైదరాబాద్ నడుస్తున్నాయి. ఆ తర్వాత విజయవాడ విశాఖ మధ్య కూడా ప్రారంభిస్తారు. అయితే ప్రజెంట్ అయితే 99 రూపాయలతో ఇవైతే నడుపుతున్నారన్నమాట హైదరాబాద్ నుంచి విజయవాడకు. తర్వాత వీటిని అయితే రేట్లు అయితే పెంచుతారు. ముందైతే ప్రజెంట్ 100 రూపాయలకే నడుస్తున్నది. దాదాపు నెల రోజుల పైన నడుస్తాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఈ సేవలు ప్రతి ఒక్కరు ఉపయోగించుకోండి. తొందరలోనే విజయవాడ విశాఖ కూడా 100 రూపాయలకే నడపడానికి అయితే బస్సులు తీసుకొస్తున్నారన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.